Welcome to RC Tv Telugu. ఏడు పదులు ఏళ్ళు గడుస్తున్న ఆదివాసీ ప్రాంతంలో అభివృద్ధి శూన్యమే. ఏ గ్రామానికి వెళ్ళినా పుట్టెడు సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. అల్లూరి జిల్లా పెదబయలు మండలం బొంగరం పంచాయతీ డి కొత్తూరు, దోసలబంద, కుంతుర్ల గ్రామాలకు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి బూడిదె మాధవరావు ఆయా గ్రామాలకు సందర్శించి ఆదివాసీ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు వారి మాటల్లోనే విందాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పెదబయలు మండలము బొంగరం పంచాయతీ దోసలబంద గ్రామము మాది.
మా గ్రామంలో అస్సలు మాకు వెళ్ళాలంటేనే రోడ్డు లేదు, కాలువలు ఉంది. పెద్ద ఉపదప్పుడు అంటే కదా, ఎలాంటి వెళ్ళాలనికన్నా మాకు సంతకి వెళ్ళాలన్నా ఇబ్బంది.
వనగల సింహాచలం, మా ఊరు కుంబూర్ల, బొంగారం పంచాయతీ. మరి కొండ ప్రాంతం కాబట్టి వర్షాలు ఎక్కువ పట్టినప్పుడు అసలు నడచడానికి కూడా ఇబ్బంది ఉంది. అంగన్వాడి కూడా లేదు కాబట్టి మాకు అంగన్వాడి కూడా కావాలి. ఆశా వర్కర్ కూడా లేదు. గర్భిణీ స్త్రీలకు తీసుకెళ్ళాలంటే మాకు హాస్పిటల్లో అడుగుతున్నారండి.
పంచాయతీ డి కొత్తూరు నుండి కుంబూర్ల వరకు రోడ్డు పూర్తి చేయాలి. వెంటనే డి కొత్తూరు, దోసల బంద, రాళ్ళగుంది కలిపి స్కూల్ ఏర్పాటు చేయాలి. వెంటనే స్కూల్ ఏర్పాటు చేయాలి. వెంటనే దోసలబంద గ్రామానికి అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలి. వెంటనే దోసలబంద గ్రామానికి స్కూల్ ఏర్పాటు చేయాలి. వెంటనే జిల్లా కలెక్టర్ వారు స్పందించాలి. వెంటనే మండల అధికారులు స్పందించాలి.
నమస్తే అండి. నా పేరు బూడిదె మాధవరావు. నేను గిరిజన విద్యార్థి సంఘం అల్లూరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు డి కొత్తూరు, దోసలబంద, ఈ రాళ్ళగుంది ఈ మూడు గ్రామాలకి సందర్శించడం జరిగింది. ఇక్కడ సందర్శించిన తరుణంలో ప్రధానంగా డి కొత్తూరు, దోసలబంద గ్రామంలో స్కూల్ అనేది ప్రధానంగా లేదండి. ఇక్కడ సుమారు ఒక 60 మంది పిల్లలు పైబడి ఉంటారు. కానీ ఇక్కడ ఆ పాఠశాల లేకపోవడంతో ఇక్కడ నుండి వీరి యొక్క పిల్లల్ని కుంబూర్లకు ఒక 2.5 కిలోమీటర్స్ దాకా వెళ్ళి పిల్లలు చదువుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఎన్నో మార్లు ఈ యొక్క మా యొక్క గ్రామంలో పాఠశాల కావాలనేసి గ్రామస్తులు పై అధికారులు తెలియపరిచినప్పటికీ కూడా ఎటువంటి రెస్పాన్స్ రాలేదు, స్పందించలేకపోవడంతో చాలా దారుణంగా ఉంది. గ్రామంలో ఉన్నటువంటి తల్లులకు ఇప్పుడు పౌష్టికారంగా ఉండాలనేసి గవర్నమెంట్ అంటా ఉంది. కానీ ఇక్కడ పౌష్టికారంగా ఉండాలంటే కనీసం ఇక్కడ అంగన్వాడీ భవనమే లేదు. లేకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ పౌష్టికాహార లోపం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. ఇలాంటి సమస్యలన్నింటిలో కూరుకుపోయినటువంటి దోసలబంద గ్రామంలో అధికారులు, మండలాధికారులు వీరందరూ వచ్చి కనీసం ఇక్కడ వచ్చి నిజంగా ఇక్కడ సమస్య ఉందా లేదా అనేసి వచ్చి సందర్శించి ఈ యొక్క సమస్యల్ని మీరు తీసుకొని ఈ యొక్క సమస్య పరిష్కరించాలండి. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ రోడ్ అండి, డి కొత్తూరు నుండి కుంబూర్ల వరకు రోడ్ అనేది సుమారు 2 సంవత్సరాలు అవుతుంది శాంక్షన్ అయ్యి. 2 సంవత్సరాలు స్టార్ట్ చేసి ఎంతో కొంత మెటల్ చేశారు. చేసిన తర్వాత అది పూర్తిగా రోడ్ అనేది పూర్తి చేయకుండా మధ్యలో ఆపేశారు. మధ్యలో ఆపేయడం వలన వర్షం వచ్చిన తర్వాత ఇవన్నీ కొట్టుకొని పోయి రోడ్ అంతా కూడా చెల్లచెదురుగా అయిపోయి కనీసం మనుషులు తిరగడానికి కూడా నడవలేనటువంటి పరిస్థితిలో ఈ రోడ్ ఒకటి రోడ్ ఉంది. కావున ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అంగన్వాడీ బిల్డింగ్ కట్టాలన్నా, పాఠశాల భవనం కట్టాలన్నా, ఏది చేయాలన్నా కూడా ఇక్కడ ముఖ్యంగా రోడ్ అనేది ఫస్ట్ మనకు రోడ్డుకు పూర్తి చేయాలి. రోడ్ కూడా దాన్ని మరమ్మతులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క మన యొక్క మండలాధికారులు అయితేనేమి, జిల్లాధికారులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా స్పందించి ఈ యొక్క డి కొత్తూరు, రాళ్ళగుంది, రాళ్ళగుంది అనేది అండి ఒక పీవీటీజీ విలేజ్ అండి. పీవీటీజీ విలేజ్ యొక్క పిల్లలు కూడా ఈ మూడు గ్రామాలు కలిపి కుంబుర్లోకి వెళ్ళి చదువుతూ ఉన్నారండి. కాబట్టి దయచేసి అధికారులు ఈ యొక్క గ్రామాలకు ఉన్నటువంటి సమస్యను మీరు మీ దృష్టికి మేము తీసుకొని వస్తున్నాం. ఈ సమస్యను మీరు పరిష్కరించి, ఈ యొక్క సమస్యల నుండి వీరికి పరిష్కరించి వీరి యొక్క బాగోగులను మీరు కాపాడతారని ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై ఆదివాసీ! జై ఆదివాసీ!
జై ఆదివాసీ!